జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
ఆరో నెలైనటువంటి జూన్ మాసంలో చివరి పదహారు నుండి ముప్పయో తారీఖు వరకు వృశ్చిక రాశి కలిగినటువంటి జాతకులకి అర్ధమాస ఫలితాలు ఏ విధంగా ఉంటాయనే దాని గురించి ఈ వీడియోలో మనం కొన్ని విషయాలు వివరణ తెలుసుకుందాం. పదహారో తారీఖు ఆదివారము దశమితో మొదలుకొని ముప్పయో తారీఖు ఆదివారము నవమితో ముగిసేటటువంటి ఈ వ్యవధి తిథుల కాలంలో ఈ వృశ్చిక రాశి కలిగినటువంటి స్త్రీ పురుషులకి ఆర్థికపరమైనటువంటి పరిస్థితుల్లో ముఖ్యంగా కొంత అయిన వాళ్ళ నుంచి అవమానాలు, కుటుంబీకులు చేసేటటువంటి కొన్ని సమస్యల వలన ఇంటి పెద్దలు కొంత చింతన పడటము, కొంతమంది మధ్య తలెత్తుకోలేనటువంటి పరిస్థితులు ఎదురవటము జరుగుతాయి. తర్వాత కుటుంబంలో పిల్లల విషయంలో కానీ, పిల్లల యొక్క ఎదుగుదలలు కానీ, వారి యొక్క చదువుకు సంబంధించి విద్యకు సంబంధించినటువంటి అంశాలలో కొంతమేర తృప్తిగా ఉన్నప్పటికీ ఆ పిల్లల యొక్క క్రమశిక్షణల విధానాల వలన తల్లిదండ్రులు కాస్త ఇబ్బందికరంగా బాధపడేటటువంటి సంఘటనలు ఈ సమయకాలంలో ఎదురయ్యే పరిస్థితులు కూడా అధికంగా ఉంటాయి. ఆదాయ ప్రభావంగా ఈ పదహైదు రోజుల వ్యవధి కాలంలో పరిశీలించినట్టయితే మనకి ఆశ్చర్యపడగలిగినటువంటి ఆదాయం ఏమి ఈ సమయకాలంలో మీకు ఆహ్వాదించదు. అలాగని దిగులు పడగలిగినటువంటి ఆదాయం ఏమి మీరు కూడబెట్టలేరు. కొంతవరకు పర్వాలేదు, మీ ఖర్చులకు గాను ప్రస్తుత అవసరాలకు గాను కొన్ని మెడ మీద ఉన్నటువంటి బాకీలు రుణాలు తీర్చుకోగలిగినటువంటి పరిస్థితులు గాను ఆదాయ విధంగా అనుకూలంగా ఉంటుంది. ఖర్చులు కూడా మునుపటి దాంతో పోలిస్తే ఈ సమయకాలంలో చాలా వరకు ఖర్చులు తగ్గుతాయి. కాస్త నిదానంగా ఖర్చులను నిలకడ చేయగలుగుతారు. రూపాయిని పొదుపు చేయగలిగేటటువంటి పరిస్థితులు కూడా ఈ సమయకాలంలో మీకు ఏర్పడుతుంది. కానీ కుటుంబ పరిస్థితుల్లో ఉన్నటువంటి వ్యక్తుల వలన, ఇంట్లో జరిగేటటువంటి కొన్ని కార్యకలాపాల వలన ఎప్పుడు ఎటువంటి ఇబ్బందికరమైనటువంటి సంఘటనలు, ఎప్పుడు ఏ విధమైనటువంటి బాధాకరమైనటువంటి పరిస్థితులు ఎదురవుతాయో తెలియలేనటువంటి అంశాలు కూడా ఎక్కువగా ఉండేటటువంటి పరిస్థితులు ఈ రాశి కలిగిన వారికి జరుగుతుంది. వృత్తి వ్యాపారానికి సంబంధించిన పరిస్థితులు, ఉద్యోగ పరిస్థితులు, కుటుంబ బాధ్యతలు మోయవలసినటువంటి పరిస్థితులు కలిగినటువంటి స్త్రీ పురుషులలో కాస్త బలంగాను ధైర్యంగాను నిలబడవలసినటువంటి అవసరము ఈ సమయకాలంలో వీరికి ఉండటం, వ్యాపార ప్రభావంగా చేసేటటువంటి ప్రయత్నాలన్నీ కూడా కొంతమేర మనకి కష్టంగా అనిపించినప్పటికీ దానికి సంబంధించినటువంటి ప్రతిఫలం కానీ అనుకూలత కానీ కాస్త అనుకూలంగా మారి మంచి ఫలితాలను కూడా సేకరించేటటువంటి ప్రయత్నాలు కూడా జరుగుతాయి. వృత్తిపరంలో ఉన్నటువంటి ప్రభుత్వ ఉద్యోగం కానీ, గవర్నమెంట్ పరంగా కానీ, ఏదైనా ఉద్యోగపరంగా పరస్థానాలకు వెళ్ళాలనుకునేవారు, ప్రమోషన్ల గురించి ఆశించేవారు ఈ సమయకాలంలో మీకు ఇరవై రెండు పౌర్ణమి తర్వాత మంచి మంచి ఫలితాలు వెలువడేటటువంటి అవకాశం ఉంటుంది. అలాగే మీరు చేసేటటువంటి కుటుంబ పరిస్థితుల్లో మాత్రం అధిగమించినటువంటి శ్రమ చేయాల్సిన పరిస్థితి. మీరు కష్టపడుతున్నంత వరకు కూడా కుటుంబీకులు ఎవరి నుంచి కూడా మీకు సహాయ సహకారాలు కూడా అందకపోవచ్చు. తర్వాత కుటుంబంలో భార్యాభర్తల మధ్య బాధ్యతలు చిరసగంగా పంచుకునే పరిస్థితులు, స్త్రీ నుంచి కొంత ధైర్యము, లక్ష్మి కలిసి వచ్చేటటువంటి పరిస్థితి, స్త్రీకి భర్త నుంచి కూడా కొన్ని ఆపదల నుంచి బయటపడేటటువంటి పరిస్థితులు కూడా జరుగుతుంది జరుగుతుంది. ముఖ్యంగా మీరు నూటికి నూరు శాతం ఈ సమయకాలంలో మీరు అండర్లైన్ చేసుకుని గుర్తుంచుకోవాల్సిన అంశం ఏంటంటే ఆరోగ్యానికి సంబంధించినటువంటి కదలికలు. మీ ఆరోగ్య పరిస్థితులని ఈ సమయకాలంలో చాలా జాగ్రత్తగా మీరు పరిస్థితి పరిశీలిస్తూ ఉండాలి. ఏ విధంగా కూడా మీరు ఆరోగ్య సంబంధించినటువంటి విషయంలో మీ పరిశీలన ఏమాత్రం కూడా కాస్త మీరు నిర్లక్ష్యం వహించినా, ఏమి కాదులేనటువంటి విధానం వహించినా కాస్త ఇబ్బందులు పడేటటువంటి ప్రయత్నాలు అధికంగా ఉంటాయి. ఆరోగ్య విషయంలో అధిగమించినటువంటి శ్రద్ధ, ఏ ఒక్క చిన్న సమస్య కూడా నిర్లక్ష్యం లేకుండా ప్రతిదాన్ని కాస్త మీరు మీ మీ ఆరోగ్యాన్ని మీరు కుదురుపరుచుకునే ప్రయత్నం చేసుకోగలిగినటువంటి ప్రయత్నం ముఖ్యంగా వహించవలసినటువంటి జాగ్రత్త చాలా అత్యవసరము. అలాగే కొన్ని గతంలో ఏదన్నా రావాల్సిన ఆస్తిపాస్తులకు సంబంధించినటువంటి గొడవలు, కొన్ని కోర్టుకు సంబంధించిన కేసులు కానీ, తర్వాత పంచాయతీలో పెద్ద మనుషులతో ఏదన్నా ఉన్నటువంటి సమస్యలు, విభేదాలు తీరిపోవటం, కొన్ని ఇంటి పనులకు సంబంధించినవి మధ్యలో ఆగిపోయిన పనులు, తర్వాత ఏదైనా భూమి స్థలం కొనుగోలు చేయాలని డబ్బులు దొరక ఆగిపోయిన పనులు, ఈ తరహా సంబంధించిన ప్రయత్నాలు కూడా మీకు అనుకూలంగా ఈ సమయకాలంలో పూర్తి చేయగలిగే ప్రయత్నాలు కూడా ఉన్నాయి. ఇక ఇంట్లో పిల్లల వివాహాలకు కానీ, శుభముహూర్తాలు కానీ, తర్వాత ఏదైనా పెళ్ళిళ్ళు ఫిక్స్ చేయాల్సిన పనులు కానీ, సంబంధాలు కుదిరే వాటిల్లో మాత్రము కొంతమంది తెలివితేటలు చూయించే ప్రయత్నాలు చేస్తారు. కానీ కాస్త మీరు యామరపాటుగా కాకుండా శాంతంగా ఓపికగా ఉండగలిగితే మీరు అనుకున్నటువంటి సంబంధాలు, వివాహాలు కూడా కుదురుతాయి, ముడిపడతాయి. అలాగే కొన్ని ప్రయత్న ప్రయాణాలు, కొన్ని స్నేహాలు మీకు కొన్ని సహకారమైనటువంటి ప్రయత్నాలు కూడా అందిస్తాయి. అలాగే కొంతమంది మిత్రుల్ని, బంధువులు కలుసుకోవాల్సిన పరిస్థితులు కూడా ఈ సమయకాలంలో ఉంటుంది. కాబట్టి రాశి కలిగినటువంటి వారికి విదేశీ ప్రయాణాలకు సంబంధించిన ప్రయత్నాలు, పనులు కూడా చాలా తప్పకుండా మంచి ఫలితాలను అందించటము, అలాగే కొంతమంది శత్రువుల నుంచి, నరుల నుంచి, నరదృష్టి నుంచి కాస్త జాగ్రత్త పడటము చాలా అవసరము. ఈ రాశి కలిగినటువంటి వారికి ఈ ఇరవై రెండు శనివారము పౌర్ణమి రోజున మాత్రం దైవ అనుగ్రహంతో కూడినటువంటి దైవయాత్ర కానీ, ఏదైనా దైవ సన్నిధిలో నిద్రించే ప్రయత్నం కానీ, అలాగే దాన ధర్మం అన్నదానం చేసే ప్రయత్నం కానీ చేయండి. తప్పకుండా మంచి జరుగుతుంది. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్, నేను మీ బుల్లెట్ భాస్కర్. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, మీ జీవితంలో ఏ రకమైనటువంటి మనశ్శాంతి లేని సంఘటన జరుగుతున్నా గురూజీ మన శ్రీనివాసరాజు గారిని ఒకసారి సంప్రదించండి. మీ పేరు, ఫోటో, హస్తరేఖలు, జాతకాన్ని బట్టి మీ సమస్యలకు పరిష్కారం చెప్పగలరు. కొంతమంది జీవితంలో ఎన్నో పెళ్లి సంబంధాలు వచ్చినా కూడా వివాహాలు ముడిపడకపోవడం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ప్రేమికుల మధ్య గొడవలు, భార్యాభర్తల మధ్య తరచూ విభేదాలు రావడం, ఒక్కొక్కసారి ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ వల్ల సమస్యలు, ఇలాంటి సమస్యల వల్ల ఆరోగ్యం కూడా ముఖ్యంగా ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఆరోగ్య సమస్యలతో కూడా చాలా మంది ఇబ్బంది పడుతూ ఉంటారు. కుటుంబంలో అంతర్గతమైనటువంటి సమస్యల్లోనూ ఇబ్బందులు ఎదురవుతూ ఉండటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా మన శ్రీనివాసరాజు గారు పురాతనమైనటువంటి గ్రంథాలు అనుసరిస్తూ అఘోర తంత్ర విద్య పూజల ద్వారా తొలగించబడుతూ ఉంటుంది. ముఖ్యంగా మీరు ఎటువంటి సమస్యకైనా ఖచ్చితంగా చూసుకుంటే పదకొండు రోజుల్లో పరిష్కారం చేయగలరు. మరి గురువు గారి గురించి మరింత ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకున్న తర్వాతే విజిట్ చేయండి. శ్రీనివాసరాజు ASTROLOGY యూట్యూబ్ ఛానల్ని వీక్షించగలరు.